హాయ్ ఫ్రెండ్స్, ఇరవై పిల్లలు ఇవి ఇరవై పిల్లలండి. ఈ ఇరవై పిల్లలు వయసు నెల రోజులు, వయసు నెల రోజులు. దీని యొక్క బ్రేడరు డబుల్ బాడీ రిచ్ వాటం గల కాకి డేగ, కాకి డేగ. అలాగే నాలుగు కాకిపెట్టలు, రెండు సేతువా పెట్టలకి వచ్చినటువంటి ఇరవై పిల్లలు, వయసు నెల రోజులు. పిల్ల ఖరీదు ఐదు వందలు, పిల్ల ఖరీదు ఐదు వందలు. మీకు పది కావాలన్నా, ఐదు కావాలన్నా, మొత్తంగా కావాలన్నా ఇవ్వగలము. బ్రేడరు డబుల్ బాడీ రిచ్ వాటం ఉన్నటువంటి కాకి డేగ, కాకి డేగ. తండ్రి ఫోటో కూడా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పదిహేను కోడి పిల్లలు సేల్కున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్టింగ్లో కనపడ్డాయి ఇవి కూడా ఇద్దరు రెండు కూడా ఒకరి దగ్గరే ఉన్నాయి. ఇవి పదిహేను రోజుల వయసు కలిగిన కోడి పిల్లలు. వీటి యొక్క బ్రేడరు కాకినెమిలి, రచ్చవాటం కాకినెమిలి. పెట్టలు వచ్చేటలకే నల్లకొట్ల రసంగి అని చెప్పి చెప్పారు. అడ్రస్ వచ్చేటలకే గుంటూరు జిల్లా బాపట్ల, గుంటూరు జిల్లా బాపట్ల. ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ అవైలబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లేపై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి.